ఓం శ్రీ మాత్రే నమః. పూజ గదిలో పంచపాత్రతో నీటిని ఎందుకు ఉంచాలి అనే ఆలోచన మనకి ఎప్పుడూ వస్తుంది కదా, మరి దాని గురించి తెలుసుకుందామా? పూజ గదిలో పంచపాత్రలో తీర్థం ఉంచడం చేస్తూ ఉంటాం. సాధారణంగా పూజ గదిలో చెంబు లేదా మట్టి పాత్రతో నీటిని ఉంచడం చేయొచ్చు. ఇలా నీటిని ఉంచి ప్రార్థించడం ద్వారా సర్వదేవతలు సంతృప్తి చెందుతారని విశ్వాసం. మహానైవేద్యం కంటే నీటిని ఉంచి పూజించడం ద్వారా దేవతలు సంతృప్తి చెందడంతో పాటు కోరిన వరాలు ఇస్తారని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. రాగి చెంబులో మంచినీటిని ఉంచి మంత్రపఠనం చేశాక ఆ నీటిని సేవించడం ద్వారా అనారోగ్య సమస్యలు ఉండవు. ప్రతిరోజు పూజ సమయంలో నీటిని ఉంచి తీర్థంగా సేవిస్తే సమస్త దోషాలు ఉండవు. ఈ నీటిని రోజు మార్చి రోజు మొక్కలకు పోయడం చేస్తుండాలి. ఇలా చేస్తే ఆ ఇంట ఉన్న నెగిటివ్ ఎనర్జీ దూరం అవుతుంది. అలాగే పూజ చేసేటప్పుడు గంటను మోగించడం కూడా దుష్ట శక్తులను, ప్రతికూల శక్తులను పారద్రోలేందుకేనని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. అలాగే పూజ సమయంలో ప్రకృతిని, పంచభూతాలను ఆరాధించడం ద్వారా ప్రతికూల శక్తులతో ఇబ్బందులు ఉండవని చెప్తున్నారు.